Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో kanuga chettu మరియు kanuga కాయలు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాము. సో ఇవి మన దంతాలకి ఎటువంటి ప్రయోజనాలను ఇస్తుందో కూడా తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. మన పళ్ళు ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్క. ఎందుకంటే మనం ఏ ఆహారం లోపలికి తీసుకున్నా నోటి నుంచి తింటామో. మనం ఆరోగ్యంగా ఉండాలంటే పళ్ళు, నోరు పరిశుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ప్రతిరోజు ఉదయం లేవగానే, రాత్రి పడుకునే ముందు బ్రష్ చేయాలి. కొన్ని ఆహార పదార్థాలు తీసుకుంటే మన పళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. సో అందులో kanuga కాయలు కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. ఇక తరచుగా ఈ kanuga కాయలను కొరకటం వల్ల, అలాగే వీటి యొక్క వేర్లని మనం తీసుకొని కొరకటం వలన, అంటే నమలటం వలన మన దంతాలు దృఢంగా మారుతాయని ఆరోగ్య నిపుణులు తెలుపుతున్నారు. ఇక ఫ్రెండ్స్, కానుగ చెట్టుకు బాదం కాయల్లాగే కాయలు కాస్తాయి. వీటి లోపల విత్తనాలు ఉంటాయి. ఇవి మనకు ఆరోగ్యపరంగా ఎంతగానో ఉపయోగపడతాయి. గాయాలు అయినప్పుడు kanuga గింజలను మెత్తగా నూరి తేనె లేదా నెయ్యి లేదా చక్కెర ఏదో ఒకదానితో కలిపి తీసుకోవటం వల్ల రక్తస్రావం తగ్గుతుంది, గాయాలు త్వరగా మానుతాయి. అలాగే మచ్చ కణజాల కణితులు, అధిక రక్తపోటు, రక్తహీనత చికిత్సలకు kanuga chettu విత్తనం సారాన్ని ఉపయోగిస్తారు. బ్రాంకైటిస్, కోరింత దగ్గు, జ్వరం చికిత్సలో kanuga chettu ఆకుల పొడి సహాయపడుతుంది. కేంద్ర నాడీ వ్యవస్థను మృదువుగా చేయటానికి kanuga chettu కాండాన్ని ఉపయోగిస్తారు. kanuga chettu ఆకులతో తయారు చేసిన కషాయాన్ని తాగితే గ్యాస్, ఎసిడిటీ, కడుపులో నొప్పి, అజీర్ణం వంటి సమస్యలు తగ్గుతాయి. దీంతో పాటు దగ్గు, జలుబు వంటి శ్వాసకోశ సమస్యలు కూడా తగ్గుతాయి. బ్యాక్టీరియా, వైరస్ ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ లభిస్తుంది. బాగా వేడిగా ఉండే గంజిలో kanuga ఆకులను 1 లేదా 2 వేయాలి. కొంతసేపు అయ్యాక ఆకులను తీసేయాలి. అనంతరం ఆ గంజిని తాగాలి. ఇలా తాగటం వల్ల వాంతులు తగ్గిపోతాయి. kanuga గింజల నుంచి తీసే నూనె కూడా మనకి చాలా ఉపయోగపడుతుంది. దేవుడికి దీపాలకు పెట్టే నూనెకు బదులుగా kanuga నూనెను వాడవచ్చు. దీంతో ఆ నూనె కాలటం వల్ల వచ్చే వాసనకు చుట్టూ ఉన్న సూక్ష్మజీవులు నశిస్తాయి, గాలి శుభ్రమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.